Praise lord. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకందరికీ శుభవందనాలు. ప్రియ బిడ్డలారా, ఇక్కడ మీరు ఒక గొప్ప సమూహాన్ని చూస్తూ ఉన్నారు. ఇవి ఆకాశములో ఎగరలేవు, కానీ నీటిలో ఇవి చక్కగా ఎదగలవు. నీటి ప్రవాహానికి ఎదురు కూడా ఎదగలవు. వాటంతటా అవి చక్కగా మరి నీటిలో ఆహారాన్ని సంపాదించుకుని అవి చాలా తృప్తిగా తినగలిగినటువంటి పక్షులు. ఇవి నేల మీద నడుస్తాయి, నీటిలో ఈదుతాయి. నేను వీటిని ఎక్కడ షూట్ చేశానంటే నెల్లూరు ప్రాంతం మరి వాక్య పరిచర్య నిమిత్తం వెళ్ళినప్పుడు నాకు మార్గములో ఈ సమూహము కనబడగానే నేను వెంటనే వీటిని రికార్డ్ చేశాను. చూశారు కదా, ఇవి చక్కగా ఒక మందగా గుంపుగా ఉన్నాయి. వీటిని నడిపిస్తున్నటువంటి వ్యక్తులను కూడా చూడండి, వాళ్ళు చక్కగా కాపు కాస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ పరిస్థితి మనం చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, ఇక్కడ ఇవి ఒక సమూహం. ఈ సమూహం అంతా కూడా ఒక గొప్ప ఐక్యత కలిగి మరి మందలో నుంచి అవి విడిపోకుండా ఒక క్రమమైనటువంటి మార్గములో నడుస్తూ ఉన్నాయి. ఒక చక్కటి మార్గములో అవి నడుస్తూ ఉన్నాయి. అవి తప్పిపోకుండా మరి వాటిని కాసేటువంటి కాపరులు లేకపోతే వారి యొక్క యజమానులు వాటిని క్రమమైన మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. నిజంగా ఈ పక్షులను లేదా ఈ బాతులను చూసినప్పుడు మనము ఒక విషయాన్ని నేర్చుకోవాలి. అలాగే ప్రజలకు ఒక చిన్న సందేశాన్ని అందించాలని నేను ఆశపడతా ఉన్నాను. ఏమిటి అంటే, ఈ రోజున సమాజం సమాజంలో సమాజం మధ్యనటువంటి కుటుంబాలే కానివ్వండి, సంఘాలే కానివ్వండి, ఈ రోజున ఐక్యత అనేది లోపించింది. పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడింది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని దేని బిడ్డలారా చక్కగా రాయబడింది. అది ఐక్యత కలిగి ఉండుట అహరోను గడ్డ మీద కారు పరిమళ తైలము వంటిది కాదా అని దేని బిడ్డలారా పరిశుద్ధ గ్రంథంలో చక్కటి మాటలు రాయబడ్డాయి. అలాగే నిజంగా ఈ రోజున ఐక్యత లేకయే కుటుంబాలు మరి చాలా గందరగోళాల్లో ఉంటున్నాయి. ఐక్యత లేకయే సంఘాలు చాలా గలిబిలిగా ఉంటా ఉన్నాయి. సంఘాలు కూడా అనేకమైన చోట్ల చూసినప్పుడు చీలిపోవడం, చిన్న చిన్న గుంపులుగా ఏర్పడడం అనేది కనబడుతూ ఉన్నాయి. కుటుంబాల్లో కూడా ఐక్యత లేకపోవటం వలన గలిబిలి ఏర్పడడం జరుగుతూ ఉంది. కనుక ఇవి చక్కగా ఎలాగైతే ఐక్యతగా మరి అవి నడుస్తున్నాయో అలాగే సమాజంలో ఐక్యతను కలిగి ఉండడం చాలా సంతోషం ఉంటుంది, చాలా ఆనందం ఉంటుంది, చాలా హ్యాపీనెస్ని ఆ కుటుంబాలైనా కానివచ్చు, లేకపోతే సంఘాలైనా కావచ్చు, లేకపోతే సంఘంలో మరి అనేక ప్రాంతాల్లో పరిచర్య చేసేటువంటి సేవకులైనా కావచ్చు. ఐక్యత అనేది చాలా బలమైనది. మరి ఐక్యతలో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. కాబట్టి మనం అందరము కూడా ఇలాగ ఐక్యత కలిగి ఉండాలి. అవి చక్కగా ప్రయాణం చేస్తూ ఉన్నాయి. మరి అవి ఎక్కడికి వెళ్ళాలో ఆ స్థా ఆ స్థానం ఆ స్థలం చేరే వరకు అవి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఎలా ప్రయాణం చేస్తూ ఉన్నాయి అంటే చక్కగా గుంపుగా ఐక్యతగా ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, చక్కగా మరి ఇద్దరు వ్యక్తులు మరి వాటిని నడిపిస్తూ ఉన్నారు. ఆ చిన్ని బుడ్డోని చూసినప్పుడు నాకు అనిపించింది, ఇంత ఎండలో వాడు ఎలాగా కష్టపడుతున్నాడు రా బాబు అని. కానీ నిజంగా నిజంగా వాళ్ళకి మనం చాలా హ్యాట్సప్ చెప్పాలి. మరి చక్కగా నడుస్తూ ఉన్నాయి. అలాగే వాటిని వారు చక్కగా ఒక క్రమమైన మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. మనము కూడా అట్టి విధంగా కలిగి ఉందుముగాక. ఆమేన్. Praise Lord.